అందరికీ నమస్కారం. ఈ సోమవారం 18 ఆగస్ట్ 2025 8 గంటల నుండి మన రాజ్భవన్లో సంస్కృతి హాల్లో వికలాంగులందరికీ ఉచిత వైద్య సౌకర్యం. వికలాంగులు అంటేనే మన పేదరికంలో ఉన్నవాళ్ళు. మనకు కొంచెం ఈ టెస్టులు చేయించుకోవాలంటే, ఇవన్నీ చేయించుకోవాలంటే కొంచెం డబ్బులతో పని. కావున డాక్టర్ విజయభాస్కర్ గారు వికలాంగుల కోసం, ప్రత్యేకంగా వికలాంగుల కోసం రెడ్ క్రాస్ వాళ్ళతోటి కలిపి ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కావున వికలాంగుల మిత్రులారా, ప్రతి ఒక్కరు, వికలాంగులే కాదు, వికలాంగుల ఫ్యామిలీ వాళ్ళు కూడా ఉపయోగించుకోవచ్చు. ప్రతి ఒక్కరు ఈ క్యాంపుల ద్వారా ఉచిత వైద్యం అందుకోవాలి. షుగర్ టెస్టులు, థైరాయిడ్, బీపీ, రక్తం, మూత్రం అన్ని పరీక్షలు ఉచితంగా చేయబడును. ఒకవేళ మన వికలాంగులకు ఏమైనా సర్జికల్ అవసరం అనుకుంటే మళ్ళీ వాళ్ళు పిలిచి సర్జికల్ కూడా ఫ్రీగా చేయడానికి ప్రయత్నం చేస్తారు. కావున వికలాంగుల మిత్రులారా, తప్పనిసరిగా ఇది వాడుకోండి. Thank you.